జై మార్కండేయ.
పదమూడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం ఐదు గంటల యాభై ఆరు నిమిషములకు. తిథి చవితి రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషముల వరకు. నక్షత్రం ఉత్తరాభాద్ర సాయంత్రం ఏడు గంటల ముప్పై తొమ్మిది నిమిషముల వరకు. కరణం వణిజ ఉదయం తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషములు, భద్ర రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఏడు నిమిషం వరకు. యోగం సిద్ధము ఉదయం ఏడు గంటల నలభై రెండు నిమిషముల వరకు. సాధ్యము తెల్లవారుజామున నాలుగు గంటల నలభై నిమిషముల వరకు. వర్జం తెల్లవారుజామున ఐదు గంటల పంతొమ్మిది నిమిషం వరకు. యమగండం ఉదయం తొమ్మిది గంటల నుంచి పది గంటల ముప్పై నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషం నుంచి తొమ్మిది గంటల పన్నెండు నిమిషముల వరకు. రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషం నుంచి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషముల వరకు. శుభగడియలు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు. అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషం నుంచి పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషముల వరకు.
మనీషా హ్యాండ్లూమ్స్ పోచంపల్లి కాటన్ ఇక్కత్ చీరలు హోల్సేల్ మరియు రిటైల్గా అమ్మబడును. ఫోన్ నెంబర్ ఏడు ఆరు ఏడు సున్నా తొమ్మిది ఐదు ఎనిమిది రెండు తొమ్మిది ఆరు.